Hi friends, welcome to S V S A. సాధారణంగా వయసు పైబడుతున్న కొద్దీ శరీరంలో కాల్షియం లోపం ఏర్పడడం వల్ల ఎముకలు బలహీనమవుతూ ఉంటాయి. అందులోనూ మహిళలలో ఈ సమస్య మరీ అధికంగా ఉంటుంది. ఈ కాల్షియం లోపం వల్ల ఆస్టియోపోరోసిస్ వంటి సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఎలాంటి ఆహారం మనం తీసుకుంటే ఎముకలు బలంగా దృఢంగా ఉంటాయి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎముకల బలానికి కాల్షియం చాలా అవసరం. ఈ కాల్షియం పాలల్లో మెండుగా ఉంటుంది. అందువల్ల ఎముకలు బలంగా ఉండేందుకు రోజు పాలు తాగడం అనేది చాలా మంచిది. ఇక విత్తనాల విషయానికి వస్తే పొద్దుతిరుగుడు, గుమ్మడి, చియా సీడ్స్ వంటి విత్తనాల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉంటాయి. ఇవి బాడీలోని కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తాయి. అలాగే ఇన్ఫ్లమేషన్ నివారిస్తాయి, ఎముకల బలానికి కారణమవుతాయి. గింజలలో బాదం, జీడిపప్పు, వాల్నట్స్ వంటి వాటిలో కాల్షియం, విటమిన్ డి మెండుగా ఉంటాయి. ఇవి ఎముకలకి బలాన్ని అందించడంలో సహాయపడతాయి. ఆస్టియోపోరోసిస్ వంటి సమస్యలు రాకుండా నివారిస్తాయి. స్వీట్ పొటాటో, దీన్నే చిలగడదుంప, రత్నపురి గడ్డ అని కూడా అంటారు. స్వీట్ పొటాటోలు బాడీలో కాల్షియం శోషణ మెరుగ్గా జరగటానికి సహాయపడతాయి. తద్వారా ఎముకలను దృఢంగా ఉంచుతాయి. అలాగే కీళ్ల నొప్పులను నివారిస్తాయి. చీజ్, ప్రతిరోజు కొంచెం చీజ్ తీసుకోవడం ద్వారా ఎముకలు ఆరోగ్యంగా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. ఈ చీజ్లో విటమిన్ డి, కాల్షియం ఎముకల సాంద్రత పెంచడంలో సహాయపడుతుంది. ఇంకా పాలకూరలో ప్రోటీన్, కాల్షియం, విటమిన్లు అధికంగా ఉంటాయి. ఇవి ఎముకల బలాన్ని రెట్టింపు చేస్తాయి. అలాగే అలాగే చలికాలంలో ఎముకలను బలహీనపడకుండా నివారిస్తాయి. సోయా ఉత్పత్తులు అంటే మిల్ మేకర్, సోయా పాలు ఇట్లాంటివి అన్నమాట. ఈ సోయా ఉత్పత్తుల్లో మొక్కల ఆధారిత ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే వీటిలోని పోషకాలు ఎముకలు దృఢంగా మారడంలో సహాయపడతాయి. బ్రకోలీ, బ్రకోలీలో పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం వంటి ఆవశ్యక మూలకాలు ఉంటాయి. ఇవి ఎముకల బలానికి సహాయపడటంతో పాటు కీళ్ల నొప్పుల్ని నివారిస్తాయి. అదండి సంగతి. ఈ విషయాలన్నీ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు మరిన్ని చూడడం కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.